సైకో జగన్ డిమాండ్ చేస్తున్నా రేపు మొదల తారీఖున ఇంటి దగ్గర పిలిచని వారే నాటకాలు ఆడద్దు శవ రాజకీయాలు చేయొద్దు శవ రాజకీయాలు చేస్తే ఆ శవ రాజకీయాలతో నిన్ను పూర్తిగా పూడ్చిపెట్టే బాధ్యత నేను తీసుకుంటామని హెచ్చరిస్తున్నా పేదవాళ్ళ జీవితాలతో ఆడుకోవద్దు నీకు చేత కాకపోతే నువ్వు రాజీనామా చేయి ఒక రోజులు ఇంటింటికి ఎట్లా పెంచునే వాళ్ళు నేను ఇచ్చే పరిస్థితి తీసుకొస్తా అని కూడా ఆమె ఇస్తున్నా వికలాంగులందరికీ నాలుగు ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తాం బీసీలకి యాభై ఏళ్లకే పింఛన్ ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ ఆమె ఇస్తున్నా భరోసా నెంబర్ తొమ్మిది ఏం తమ్ముళ్ళు రోడ్లు బాగున్నాయా బాగున్నాయని అడుగుతున్నా ఏం మూడు రోడ్లు బాగున్నాయని అడుగుతున్నా నేను హామీ ఇస్తున్నా నేను వస్తానే మళ్ళా మీ రోడ్లకు లో మహర్దశ వస్తుంది అన్ని రోడ్లు రిపేర్ చేస్తానని మీకు తెలియజేస్తున్నా ఇంకొక పక్క భరోసా నెంబర్ టెన్ రేషన్ షాపుల ద్వారా ఎనిమిది రకాల నిత్యావసర వసరిస్తే ఇప్పుడు అవన్నీ చేసే పరిస్థితి వచ్చాడు డికి కడుపు నిండా తిండి పెట్టి అన్నా క్యాంటీన్ వస్తుంది మీకు రేషన్ గాని కొన్ని నిత్యావసర వస్తువులు మళ్ళీ ఇవ్వడానికి ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా